ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో స్విట్జర్లాండ్ నుండి గేబ్రియల్ స్టేయర్ వారి అభిప్రాయం గురించి ఈరోజు తెలుసుకుందాం. వారి టైటిల్ ఎప్పుడూ సన్నిహితులే. సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిని గూర్చి వ్రాయింపునుట అవాంఛ మనోగోచరుడు అపార కరుణా సముద్రుడు భగవంతుని వర్ణింప సాహసించుటయే. మానవాతీతమైనటువంటి అనూహ్యమైన అమూల్య విషయములను విడమరిచి వివరింపగల సమర్థత ఎవరికి కలదు? సత్య శివ సుందర రూపులైనటువంటి వారి దివ్య మహిమాతిశయములను కన్నవారు ఆశ్చర్యచిత్తులై తన్మత పొందుదురు. ఆ దివ్యశక్తి యందు నిమగ్నులై వారు మౌనం ముద్ర వహింతురు. మాటలచే ద్వంద్వ ప్రపంచమును మాత్రమే వర్ణించగలము. రూపభావరహితుని గుణాతీతుని వర్ణింప మాటలచే అలవిగానిది. భక్తుల యొక్క ఆర్తి విని వారికి తమ యొక్క దివ్య దర్శన భాగ్యమును గల ఆనందానుభూతిని అందించుటకు మానవాకారమునిచ్చిన భగవాన్ మూర్తియే బాబావారు. రాధా, మీరా, గోపికలు, అర్జునుడు, యోగులు, ఋషులు, మహర్షులు ఎటుల కృష్ణుని యొక్క దివ్య ప్రేమచే ఆకర్షింపబడి వారి సర్వస్వము అర్పించరో, సర్వ చరాచర ప్రపంచము ఎవరి యందు ఇమిడి ఉన్నదో అట్టి కృష్ణ పరమాత్మయే మనకు బాబావారు. బాబావారి దివ్య సన్నిధి మనము పొందు దివ్యానుభూతులు ఆనందము అపారము. దాని ముందు లౌకిక ప్రాకృతిక ఆనందము అల్పము, క్షణికము. ఎవరి హృదయము పవిత్రమైనదై భగవత్ ప్రేమతో తన్మయత చెంది శరణాగతి చిత్తయ్యై భగవత్ సాక్షాత్కారమునకు తీవ్ర కృషి చేయుచుండునో వారికి బాబావారు మిక్కిలి సన్నిహితులు. విషపూరిత భవములో చిక్కుకొని బాధలు పడుతున్న వారికి, ప్రకృతి భావముచే అణగదొక్కబడి ఉన్నవారికి శ్రీ బాబావారు శివస్వరూపులు. పాప జ్వాలలయందుండి ఆవిర్భవించిన ఘోర విషయమును మృంగి సర్వమును పరమ పవిత్రము చేయు వారి కరుణా గంగా ప్రవాహము చే పునీతులు గావింతురు. శ్రీరాముని వలె శ్రీ బాబా వారు సనాతన ధర్మమును వీడి తప్పటడుగుల్లో నెడుతున్న వారికి త్రోవచూపు దివ్య జ్యోతి. వారి పితృవాత్సల్యము, మాతృప్రేమ వర్ణనాతీతము. వారు మనల్ని ఎప్పుడూ జాగ్రత్తతో కాపాడుతున్నారు. భవబంధమును త్రెంచి పైకి లేవనెత్తుతున్నారు. జనన మరణం అనేటువంటి సంఖ్యలను తెగ్గొట్టి మన నిజ స్వరూపమును తెలుసుకున్నట్టుకు తగిన శక్తిని సంగుతున్నారు. సంకుచిత బుద్ధులు, సంశయాత్మకులు బాబావారి దివ్యతను అర్థము చేసుకొనజాలరు. మనము తెలుసుకొనను తెలుసుకొనకపోయినను మనకు వారు దూరముగా లేరు. ఎప్పుడూ సన్నిహితులే, మన హృదయవాసియే వారు. సర్వాంతర్యముగా సర్వశక్తిమయులై దివ్యాత్మ స్వరూపినిగా సకల దేవతా స్వరూపులై ఉన్నారు. వారి దివ్యానందానుభూతి కొరకు సంకల్పించి సృజింపబడినటువంటి సృష్టి స్థితి లయం అనేటువంటి ఆట యందు ఉద్భవించినటువంటి జీవ ప్రవాహములను తిరిగి తమలో చేర్చుకునేందుకు వారి హస్తములను ఎప్పుడూ చాచుకొని ఉందురు. కావున బాబా వారిని వర్ణించుటకు పదజాలము చాలదు. వారిని అర్థము చేసుకున్నటకు ఎవరి తరము కాదని వారే చెప్పి ఉన్నారు కదా. వారి కొరకు హృదయావేదనతో పరితపించుతున్న వారికి సుఖశాంతిమైనటువంటి ఆశను పొడచూపుచుందురు.
వారికి మోక్షద్వారములు తెరవబడు దినము తప్పక వచ్చి తీరును. వారికి కరుణకు పాత్రులైన సర్వబాధలు సమసి స్వస్వరూపమును కోల్పోయిన ఆవేదన తీరును. సర్వజ్యోతి స్వరూపమైనటువంటి అఖండ జ్యోతిని అద్భుతములకు మిన్నయగు మహాద్భుత రూపమును ఆనందమునకు ఆలవాలమగు ఆనంద సాగరను కనుగొని వాని యందు లీనమగునదురు. అప్పుడు మిగిలేది వారి సచ్చిత్ ఆనంద స్వరూపమును సచ్చిత్ సదానంద రూపమైనటువంటి వారు అదే స్వామి. ఇట్లు గేబ్రియల్ స్టేయర్, స్విట్జర్లాండ్. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.